అండి, నేను మీ Lakshmi village foods స్వాగతం. ఈరోజు బంగాళాదుంప మెంతికూర కర్రీ చేసుకుంటున్నానండి. ఇది ఎలా చేసుకోవాలో నేను మీకు క్లారిటీగా చూపించేస్తాను. ఇది ఎంతో ఆరోగ్యకరమైన ఆకుకూర. మెంతికూర అంటే బంగాళాదుంప, ఈ రెండు కూడా ఆరోగ్యకరమైనవే కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఈ ఆరోగ్యకరమైన ఈ కర్రీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను. వెళ్ళిపోదామా వీడియోలోకి? వచ్చేసేయండి. ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, కొన్ని ఎల్లుల్లి గబ్బాలు పొట్టు తీసుకుని వేసుకోవాలి. 2 రెమ్మలు కరివేపాకు, అలాగే 2 ఎండుమిర్చి ముక్కలుగా తుంచుకుని వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు నాకు ఇష్టం కాబట్టి నేను కొన్ని ఎక్కువ వేసుకున్నానండి. మీకే అవసరం లేదు అనుకుంటే కనుక ఒక 3-4 వేసుకోండి, ఇష్టమైతే అలా వేసుకోండి. నేను వేసుకునేలాగా ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. అలాగే ఒక చెంచా పసుపు, అలాగే సాల్ట్, అలాగే టమాటా ఒకటి, చిన్నదే కాదు పెద్దదే కాదు అనమాట. ఉల్లిపాయ టమాటా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయింది కదండి, ఉల్లిపాయ టమాటా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూర, ఇది ఒక కట్ట అండి నేను తీసుకున్నాను. పావు కేజీ బంగాళదుంపకి ఒక కట్ట అయితే సరిపోతుంది అనమాట. అంతే, నూనెలో వేయంగానే చూసారా ఎలా నొక్కెడిపోయిందో ఆకుకూర. ఈ మెంతికూర మనకి డయాబెటిక్ కూడా మంచిదండి, చాలా మంచిది, హెల్త్కి చాలా మంచిది అనమాట. మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఆకుకూర కదా ఈ బంగాళాదుంప కానీ ఈ మరి మెంతికూర కానీ చాలా మంచిదనమాట. మగ్గిపోతుంది. ఈ ఆకుకూరలో ఉన్న వాటరు పోయేంత వరకు మగ్గించుకుందాం. నేను ఇక్కడ ఒక కట్ట మెంతికూరకి పావు కేజీ బంగాళాదుంపలు ఉడకబెట్టి లైట్గా ఉప్పు వేసి ఉడకబెట్టానండి. పొట్టు తీసుకుని వేసుకుంటే ఇలాగ బాగుంటుందన్నమాట. అలాగే కారం సరిపడా పచ్చిమిర్చి ఎండుమిర్చి చేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. అంతే అండి. బంగాళాదుంప కూడా ఉడకబెట్టి వేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు అయితే ఉడక అవసరం లేదు. కొద్దిగా ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఉప్పు కారం కూడా ఇప్పుడే చూసుకుందామండి. చాలేదు, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. సరే,
నెట్ ఆపేస్తామా?
దగ్గరికి వచ్చింది.
అంతే అండి, అయిపోయింది కర్రీ. బంగాళాదుంప మెంతికూర ఇగురు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. రోటీ చపాతీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, పూరి పులకాలోకి దేంట్లోకైనా బాగుంటుందండి. పిల్లలు పెద్దవాళ్ళకి కూడా ఎంతో ఆరోగ్యకరమైన కూర కదా ఇది మెంతికూర బంగాళాదుంప. మరీ మరీ అడిగి మరీ పెట్టించుకుంటారండి, అంత బాగుంటుంది కర్రీ. నేను చేసే విధానం మీకు చూపించి చెప్పాను. మీరు ఏదైనా సరే వీడియో చేసి చూసినప్పుడండి ప్రతిసారి కూడా ప్రతి వీడియో ఏ వీడియో చూసినా కూడా ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా చూస్తే మీకు అర్థమవుతుందండి ఏ కర్రీ ఎలా చేసుకోవాలనేది. అలా చేసుకుని దగ్గరుండి చేసుకుంటేనే కర్రీకి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. సరేనా? నచ్చిందా అండి ఈ బంగాళాదుంప మెంతికూర కర్రీ? నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీకు తెలిసిన వారికి. బాయ్ అండి. బంగాళాదుంప.